ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన space అనుకుందాం, ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి, అంటే ఈ ఏ అనే పాయింట్ నుండి ఈ బి అనే పాయింట్కి వెళ్ళడానికి నేను ఎలా వెళ్ళొచ్చు? ఎలా స్ట్రైట్ పాత్లో వెళ్ళొచ్చు, అవునా? దీనే కదా షార్టెస్ట్ పాత్ అంటాం. ఓకే, బాగానే ఉంది. కానీ ఈ వామ్ హోల్ అనేది ఏం చేస్తుంది అంటే ఈ space టైమ్ని స్ట్రెచ్ చేస్తుంది. I mean ఈ space టైమ్ని ఇలా కర్వ్ చేస్తుంది. కర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది చూడండి, ఓకేనా? ఈ ఏ అనే పాయింట్ నుండి చూడండి, ఈ ఏ అనే పాయింట్ నుండి ఈ బి అనే పాయింట్కి ఇన్స్టెంట్గా వెళ్ళామా? ఇక్కడ మధ్యలో ఉండేదే వామ్ హోల్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో మనం బ్లాక్ హోల్లోకి పడిపోతే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. సో ఎప్పట్లాగే మన ఛానల్లో చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెట్టాను. కానీ ఎప్పుడు చెప్పిందంలా కాకుండా, అంటే మీరు చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు వేరే ఛానల్స్లో కానీ ఏదైనా సరే, black hole అని సెర్చ్ చేసినప్పుడు మీకు ఒక స్క్రిప్ట్ పెట్టి లేకపోతే బ్యాక్గ్రౌండ్లో పెట్టి చెప్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఈ రోజు నేను 1-to-1 ఒక వ్యక్తితో మీరు అలా మాట్లాడితే ఎలా అర్థమవుతుందో అలా అదే విధంగా నేను మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు మనం అసలు black hole అంటే ఏంటో తెలుసుకుందాం. First of all black hole అనేది ఏంటంటే ఒక మ్యాసివ్ స్టార్ అనేది, అంటే ఒక సన్ అనేది, సన్ కన్నా ఎక్కువ బరువు ఉండే ఒక స్టార్ అనేది కొలాప్స్ అయినప్పుడు, అంటే దాని యొక్క సొంత గ్రావిటీ వల్ల కొలాప్స్ అయినప్పుడు అది ఒక సింగులారిటీలా మారిపోతుంది. ఆ సింగులారిటీలో మారిపోయినప్పుడు ఇక్కడ ఈ పాయింట్ దగ్గర ఏంటంటే మనకి చాలా ఈ పాయింట్ అనేది చాలా చాలా ఇన్ఫినైట్ స్మాల్ సైజ్లో ఉంటుంది. అసలు ఇన్ఫినైట్ స్మాల్ అంటే మనం దాన్ని చూడను కూడా చూడలేం, అంత స్మాల్గా ఉంటుంది, ఓకేనా? కానీ ఇక్కడ డెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దీన్నే మనం black hole అని అంటాం. ఇక్కడ మనకి గ్రావిటీ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఓకేనా? ఇక్కడ మనకి ఎటువంటి physics లాస్ పనిచేయవు. సో ఇది black holes గురించి ఒక బేసిక్ ఎక్స్ప్లెనేషన్. ఇప్పుడు యాక్చువల్గా బ్లాక్ హోల్లోకి పడిపోతే ఏం జరుగుతుంది అనే విషయం దాని గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా బ్లాక్ హోల్లోకి పడిపోయే ముందు మనకి ఇక్కడ రెండు విషయాలు అర్థం కావాలి. అదేంటంటే బ్లాక్ హోల్లోకి వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా space షిప్ కావాలి కదా. ఓకే, space షిప్ తీసుకుందాం. ఇప్పుడు మనం అందులోకి ఎక్కాం, వెళ్ళాం. అలా space లోకి వెళ్తుండగా వెళ్తుండగా ఇప్పుడు ఏం జరిగిందంటే మనకి black hole అనేది కనిపించింది. ఇప్పుడు ఈ బ్లాక్ హోల్లోకి ఖచ్చితంగా మనం అందులో పడిపోతాం, ఇందులో డౌట్ లేదు. కానీ ఇక్కడ మిమ్మల్ని అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, వీడియోని కంటిన్యూ చేసే ముందు, ఈ బ్లాక్ హోల్లో పడిపోయినప్పుడు ఏం జరుగుతుంది? వెంటనే చనిపోతామా, లేదంటే మనకి టైం అనేది ఆగిపోతుందా, లేదంటే మనం వేరే universe లోకి వెళ్ళిపోతామా? సో ఈ మూడు ఆప్షన్లో ఏది మీరు కరెక్ట్ అనుకుంటున్నారు అనే దాని గురించి కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది రాస్తారు, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం మన space షిప్ తీసుకున్నాం, space షిప్లో అలా వెళ్ళిపోతున్నాం. మనకి ఎదుర్కొంటే మన black hole అనేది కనిపించింది, ఓకేనా? ఇప్పుడు కనిపించగానే మనం డైరెక్ట్గా బ్లాక్ హోల్లోకి ఎంటర్ అయిపోయాం. ఖచ్చితంగా అక్కడ మనకి కొన్ని బౌండరీస్ అనేవి ఉంటాయి. సో ముందుగా మనకి అక్రెషన్ డిస్క్ అనేది వస్తుంది. ఈ అక్రెషన్ డిస్క్ అనేది ఏంటంటే ఇక్కడ మనకి మ్యాటర్ అండ్ గ్యాస్ అనేవి తిరుగుతూ ఉంటాయి, ఓకేనా? ఒక సర్కిల్ షేప్లో దీని చుట్టూరు తిరుగుతూ ఉంటాయి. ఇది ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ వేగం కూడా ఎలా ఉంటుందంటే లైట్ స్పీడ్తో ఉంటుంది. అంటే స్పీడ్ ఆఫ్ లైట్, లైట్ ఎంత వేగంతో తిరుగుతూ ఉంటుందో అంతే వేగంతో ఈ గ్యాస్ అండ్ మ్యాటర్ అనేవి ఈ దీని చుట్టూరు తిరుగుతూ ఉంటాయి, ఓకేనా? ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది కానీ చాలా డేంజర్ అన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఓకే, మనం మనం స్పెషల్ space షిప్ తీసుకొని ఈ అక్రెషన్ డిస్క్ దగ్గరికి వెళ్ళాం కదా. యాక్చువల్గా ఏంటంటే ఈ అక్రెషన్ డిస్క్ దగ్గర రేడియేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కానీ యాక్చువల్గా ఏమవుతుందంటే ఏ space షిప్ అయినా లేకపోతే మనం ఎవరైనా వెళ్ళినా సరే వెంటనే ఫ్రై అయిపోతాం, అది మనల్ని అంతం చేస్తుంది. కానీ మన దగ్గర ఒక స్పెషల్ షీల్డ్ ఉండి మనం ఉంది అనుకుందాం, మనం మన సొంతంగా ఒక స్పెషల్ షీల్డ్ తయారు చేసుకున్నాం, అది ఏది అంతం చేయలేదు అని అనుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ అక్రెషన్ డిస్క్ని కూడా దాటేసాం. ఇప్పుడు దాటంగానే మనకు వచ్చేది ఏంటంటే, అయితే మనం ఎప్పుడైతే అక్రెషన్ డిస్క్ అనేది దాటుతామో అప్పుడు మనం ఈవెంట్ హారిజన్లోకి ఎంటర్ అవుతూ ఉంటాం. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఏ బ్లాక్ హోల్లోకి ఎంటర్ అవుదాం అనుకుంటున్నాం. ఒకటి స్మాల్ బ్లాక్ హోలా లేదంటే పెద్ద బ్లాక్ హోలా. అసలు ఈ స్మాల్ black hole అంటే ఏంటి, పెద్ద black hole అంటే ఏంటి అని అడుగుతారు కదా, దాని గురించి చెప్తాను చూడండి. ఒకవేళ మన సూర్యుడి కన్నా కొన్ని రేట్లు పెద్దగా ఉండే స్టార్ మాత్రమే చనిపోయి black hole కింద కన్వర్ట్ అవుతే దాన్ని మనం black holes అంటాం, స్మాల్ black holes అని అంటాం జనరల్గా. ఓకేనా? అలా కాకుండా మన సూర్యుడి కన్నా కొన్ని మిలియన్ టైమ్స్ లేదంటే బిలియన్ టైమ్స్ ఎక్కువ రేట్లు ఉన్న స్టార్ అనేది చనిపోయి ఒక black hole కింద మారితే దాన్ని మనం మాన్స్టర్ black hole అంటాం, లేదంటే supermassive black hole అంటాం. ఓకేనా? అర్థమైంది కదా స్మాల్ black hole అంటే ఏంటి, మాన్స్టర్ black hole అంటే ఏంటి అనేది. సో ఇప్పుడు ఏంటంటే మనం స్మాల్ బ్లాక్ హోల్లోకి ఎంటర్ అవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం స్మాల్ బ్లాక్ హోల్లోకి ఎంటర్ అవ్వగానే అక్రెషన్ డిస్క్ అనేది దాటేసాం. నెక్స్ట్ మనం ఈవెంట్ హారిజన్లోకి ఎంటర్ అయ్యాం. ఓకేనా? ఎప్పుడైతే మనం ఈవెంట్ హారిజన్లోకి ఎంటర్ అవుతామో అప్పుడు ఉండే అక్కడ గ్రావిటీ వల్ల ఏమవుతుందంటే మనం బాడీ అనేది స్ట్రెచ్ అవ్వడం మొదలు పెడుతుంది. ఓకేనా? ఇలా స్ట్రెచ్ అవుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే చూడడానికి నూడిల్స్ సాగితే ఎలా ఉంటుంది, లేదంటే స్పెగటీ సాగితే ఎలా ఉంటుంది, అలా సాగుతూ ఉంటాం. దీన్నే మనం స్పెగటిఫికేషన్ అని అంటాం. ఓకేనా? ఇక్కడ ఏమవుతుందంటే మన బాడీ అనేది ఆటమ్స్ బై ఆటమ్స్ అనేవి ముక్క ముక్కలుగా అయిపోతాయి. అంటే మన బాడీ అనేది ముక్క ముక్కలు అయిపోయి ఆటమ్స్ కూడా ముక్క ముక్కలు అయిపోయే రేంజ్లో మన బాడీ అనేది అయిపోయి మనం చాలా చెదురైపోతాం. ఓకే, ఇప్పుడు మనం పెద్ద బ్లాక్ హోల్లో పడిపోతే ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ మనకి చిన్న దాంట్లో ఉన్నంత కాకుండా పెద్ద బ్లాక్ హోల్లో పడేటప్పుడు ఎలా ఉంటుందంటే ఈ event horizon దగ్గర గ్రావిటీ అనేది కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. మనం వెంటనే చనిపోం, కానీ యాక్చువల్గా ఏమవుతుందంటే అక్కడ ఉండే space లో తిరుగుతూ ఉంటాం అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం అలా తిరుగుతూ ఉన్నప్పుడు మనకి లైట్ కనిపించదు, ఎటువంటి మ్యాటర్ ఉండదు. సో మనం అలాగే చీకట్లో అలా కంప్లీట్ బ్లాక్లో తిరుగుతూ ఉంటాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం అక్రిషన్ డిస్క్ దాటేసాం, అలాగే event horizon కూడా దాటేసాం. నెక్స్ట్ వచ్చేదే మనకి సింగులారిటీ. నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఈ సింగులారిటీ అంటే ఏంటి, మనకి ఇన్ఫినిట్లీ స్మాల్గా ఉంటుంది. అంటే ఇది మనకి కంటికి కూడా కనిపించదు, అంత స్మాల్గా ఉంటుంది. కానీ ఇక్కడ డెన్సిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ డెన్సిటీ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకి space అనేది ఉండదు, అలాగే టైం కూడా ఉండదు. ఎప్పుడైతే మనకి space ఉండదో టైం ఉండదో అప్పుడు ఖచ్చితంగా మన physics లాస్ అనేవి అక్కడ పనిచేయవు. సో ఇక్కడ మనకి physics లాస్ అనేవి పనిచేయవు, ఈ సింగులారిటీలో మనకి physics లాస్ అనేవి పనిచేయవు. ఓకే, బాగానే ఉంది. సో ఇప్పుడు మనం event horizon దాటేసి మనం సింగులారిటీ దగ్గరికి కూడా వెళ్ళిపోయాం. ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ మీకు ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడ సైంటిస్టులు నమ్మేది ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ event horizon దగ్గరికి వెళ్ళామో ఆ event horizon అనేది ఎలా ఉంటుందంటే, ఇక్కడ space లాస్ అంటే physics లాస్ ఏం పనిచేయకపోవడంతో సైంటిస్టులు ఏం బిలీవ్ చేస్తారంటే, ఐదర్ మనం అక్కడే చనిపోతాం, లేదంటే అక్కడి నుంచి మనం వేరే universe కి వెళ్తాం అని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఈ black hole అనేది వార్మ్ హోల్కి కనెక్ట్ అయి ఉందని సైంటిస్టులు నమ్ముతున్నారు. ఈ వామ్ హోల్ అనేది ఏంటంటే space ట్రావెల్ చేయడానికి, అంటే space టైంలో ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి షార్టెస్ట్ ఫామ్ పాత్ని ఈ వామ్ హోల్ అనేది చూపిస్తుందని సైంటిస్టులు బిలీవ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? సో ఈ సింగులారిటీని దాటంగానే మనకి వామ్ హోల్ ద్వారా వేరే universe లోకి వెళ్ళిపోతాం అని సైంటిస్టులు బిలీవ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? అసలు ఈ వామ్ హోల్ అంటే ఏంటనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన space అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి, అంటే ఈ ఏ అనే పాయింట్ నుండి ఈ బి అనే పాయింట్కి వెళ్ళడానికి నేను ఎలా వెళ్ళొచ్చు? ఇలా స్ట్రైట్ పాత్లో వెళ్ళొచ్చు, అవునా? దీన్నే కదా షార్టెస్ట్ పాత్ అంటాం. ఓకే, బాగానే ఉంది. కానీ ఈ వామ్ హోల్ అనేది ఏం చేస్తుంది అంటే ఈ space టైమ్ని స్ట్రెచ్ చేస్తుంది. I mean ఈ space టైమ్ని ఇలా కర్వ్ చేస్తుంది. కర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇది చూడండి. ఓకేనా? ఈ ఏ అనే పాయింట్ నుండి చూడండి, ఈ ఏ అనే పాయింట్ నుండి ఈ బి అనే పాయింట్కి ఇన్స్టెంట్గా వెళ్ళామా, ఇక్కడ మధ్యలో ఉండేదే వామ్ హోల్. సో వాళ్ళు ఏం బిలీవ్ చేస్తారంటే, ఈ ఏ అనే పాయింట్ నుండి ఈ బి అనే పాయింట్కి వెళ్ళడానికి, అంటే ఈ universe నుండి వేరే universe కి వెళ్ళడానికి మధ్యన ఉండే కనెక్షనే మనకి ఈ black holes and wormholes. So ఈ వామ్ హోల్కి కనెక్ట్ అయి ఉంటుంది అని సైంటిస్టులు బిలీవ్ చేస్తున్నారు. ఓకేనా? సో ఎప్పుడైతే మనం సింగులారిటీ దగ్గరికి వెళ్ళామో ఖచ్చితంగా అక్కడ మనం అయితే చనిపోవచ్చు, లేదంటే ఒకవేళ మనం బ్రతికి కనుక ఉంటే వేరే universe కనుక వెళ్ళి ఉంటే మనం వేరే యూనివర్సెస్ కూడా వెళ్తాం. అంటే అక్కడ ప్యారలల్ universe కానీ మల్టీ universe కానీ మనం రీచ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో ఇది మీకు క్లియర్గా ఒకవేళ బ్లాక్ హోల్లో పడిపోతే ఏం జరుగుతుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. యాక్చువల్గా అందరూ చెప్పినట్టుగా నేను మీకు ఒక బ్యాక్గ్రౌండ్లో నేరేటివ్ ఇస్తూ ముందు చెప్పలేదు, నాకు తెలుసు. బట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, physics అనేది లేదంటే సైన్స్ అనేది ఏదో ట్రెడిషనల్ వేలో కాకుండా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక వ్యక్తికి ఈజీగా ఎలా అర్థమవుతుందో అలా చెప్పాలనేది నా ప్రయత్నం. సో అందుకే నేను పెద్దగా స్క్రిప్ట్ లేకుండా నాకు తెలిసింది నేను మీకు ఈజీగా అర్థమవుతుందని అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేశాను. ఒకవేళ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకేనా? నెక్స్ట్ మీకు ఈ టైప్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కొత్తగా ఉందా, లేదంటే మీకు ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్లో నేరేటివ్ ఇస్తూ గ్రాఫిక్స్ ఇస్తూ సౌండ్ ఇస్తూ ఇలాగే బాగుందా అలా బాగుందా చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అండ్ ఫైనల్లీ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకేనా? అండ్ తెలుగులో space science ఛానల్స్ చాలా తక్కువగా ఉన్నాయి, ఉన్నా సరే ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. Please try to encourage them. ఓకేనా?
Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో కలిసి ఇలాగే 1-to-1 explain ఎలా చేసుకుంటారో అలాగే మాట్లాడుకుంటూ మీకు టాపిక్స్ని ఈజీగా అర్థమయ్యేలాగా నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. Thank you for watching.